హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే చూపించబోతున్నాను. ఓకేనా? కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ప్రతి దాంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ అయితే వస్తాయండి. ఇదిగోండి మంచి ఫ్యాన్సీ శారీస్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది కూడా మొత్తం వివింగేనండి. ఓకేనా? చాలా స్మూత్గా ఉంటుంది, మొత్తం వివింగేనండి. ఓకేనా? దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూసారు కదా, మళ్ళీ పిక్స్ అయితే పెట్టనండి, క్లియర్గా చూపిస్తున్నా. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసి కింద బోర్డర్, ఇది వచ్చేసి పైన బోర్డర్. ఓకేనా? సేమ్ వస్తుందండి. స్మాల్ బోర్డర్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి దగ్గరకు కూడా చూపిస్తున్నా, మొత్తం వివింగేనండి. ఓకేనా? మొత్తం వివింగే. కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. త్రిబుల్ నైన్ శారీస్ అండి. ఓకేనా? Triple nine saris only five ninety, shipping only మీకు ఫిఫ్టీ రూపీస్ అండి. ఇదిగోండి నెక్స్ట్ కలర్ అండి. ఇవి బయట మార్కెట్ ప్రైస్ త్రిబుల్ నైన్ వరకు ఉందండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఇదిగోండి ఇదొకటి సేమ్, ఇదిగోండి పిక్లో లాగే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. ఓకేనా? ఫైవ్ నైంటీ ఓన్లీ అండి. దగ్గరకు కూడా చూపిస్తుంది చూడండి, మొత్తం పట్టు శారీ వివింగ్ లాగే ఉంటుందండి. మనకి బెనారస్ పట్టు ఉంటుంది కదా, సేమ్ అలానే వస్తుంది. సిక్స్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. ఇదిగోండి పిక్స్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మనకి బాక్స్ ఐటమ్స్ ఏనండి, బెనారస్ టైప్ బాక్స్ ఐటమ్స్ ఇవి. ఓకేనా? నేనైతే అన్నీ ఓపెన్ చేసి పెట్టేశాను జస్ట్ మీకు వీడియో కోసం. చాలా బాగుంటుంది. సిక్స్ కలర్స్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ వచ్చేసి మంచి లైట్ వెయిట్ ఉంటుందండి. ఓకేనా? శారీ వచ్చేసి మంచి లైట్ వెయిట్ ఉంటుంది. సిక్స్ కలర్స్, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి.
ఓకేనా? ఓన్లీ ఫైవ్ నైంటీ, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. అలానే ఈరోజు ఈ వీడియోలో ఆఫర్ ఏంటో కూడా లాస్ట్లో అయితే చెప్తాను, మధ్యలో అయినా చెప్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అలానే నిన్న వీడియోకి చెప్పాను కదా, హండ్రెడ్ లైక్స్ హండ్రెడ్ కామెంట్స్ వస్తే, ఈరోజు కూడా చెప్తున్నా. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లో హండ్రెడ్ లైక్స్ హండ్రెడ్ కామెంట్స్ వస్తే ఈ వీడియోలో నుంచి కూడా ఒక గివ్ అవే అనేది తీస్తానండి. ఈ శారీస్లో నుంచే ఒక శారీ అనేది ఇస్తాను. ఇప్పుడు చూపించే కలెక్షన్స్ ఉంది కదండి, ఆ కలెక్షన్లో నుంచి ఒక గివ్ అవే విన్నర్ని అయితే తీస్తానండి కామెంట్స్లో నుంచి. ఓకేనా? ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు likes comments, hundred likes hundred comments only అండి. ఈ శారీస్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఓకేనా? మంచి లైట్ వెయిట్, పెద్దవాళ్ళకైనా బాగుంటాయి, పిల్లలకైనా బాగుంటాయి, చాలా బాగున్నాయండి శారీస్ కలెక్షన్ మొత్తం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి అసలు చూడండి, బోర్డరే చూడండి. మనకి బోర్డర్ ఇది వచ్చేసి పైన బోర్డర్, ఇది వచ్చేసి కింద బోర్డర్. మనకి శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఓకేనా? ఈ క్లాత్ ఎలా ఉంటుందంటే ఎగ్జాక్ట్గా ఎలా ఉంటుందంటే మహేశ్వరి సిల్క్ క్లాత్ టైపే ఉంటుంది, కానీ అది కాదు, అలానే ఉంటుంది. ఓకేనా? సేమ్ అంతే స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుందండి మహేశ్వరి సిల్క్. అదే అనుకోండి, ఇంకా ninety nine percent Maheshwari silk టైపే. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. లైన్స్తో వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. మళ్ళీ హ్యాండ్స్కి బోర్డర్ కూడా వస్తుందండి. అసలు చాలా చాలా బాగుంది. ఇవి కూడా డైరెక్ట్ కాస్ట్ కాస్టే పెట్టేస్తున్నాను అండి ప్రతి శారీ కూడా మీకు ఓన్లీ ఫోర్ నైంటీ అండి. ఓకేనా? ఫోర్ నైంటీ రూపీస్, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. అసలు ఇంత మంచి కలెక్షన్ ఎక్కడా రాదు. ఇదిగోండి, దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో అసలు కలర్స్ ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది. ఫోర్ నైంటీ, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, కలంకారీ పళ్ళు, అసలు రిచ్ పళ్ళు అండి, పట్టు టైప్లో ఉంది. ఇవి seven fifty, seven ninety nine, eight fifty వరకు అయితే ఉన్నాయి. బ్లౌజ్ కూడా చూడండి హ్యాండ్స్తో. ఓకేనా? దీంట్లో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయండి. Only four ninety rupees only అండి. మంచి వైన్ కలర్ బార్డర్ అండి. అన్నీ ఓపెన్ చేయట్లేదు ఎందుకంటే మళ్ళీ ఫోల్డ్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఓకేనా? Green colour. ఇది వచ్చేసి డార్క్ కాఫీ కలర్ అండి.
ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఓకేనా? ఎవరికైనా కావాలి అంటే ఓపెన్ చేసి పిక్ పెడతానండి. ఈ కవర్స్ ఓపెన్ చేయని ఫొటోస్లో కన్ఫామ్ అనుకుంటేనండి, మళ్ళీ పిక్స్ పెట్టిన తర్వాత మేము అలా అనుకున్నాం ఇలా అనుకున్నాం అని అనొద్దు. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ ఫోర్ నైంటీ అండి. ఓకేనా? Only four ninety rupees only. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఈ వీడియో లెందీగానే ఉంటుందండి, ఎందుకంటే కలెక్షన్ ఎక్కువ చూపిస్తాను ఈ వీడియోలో. సో లెందీయే ఉంటుంది. అలానే మంచి ఆఫర్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? అసలు లైట్ వెయిట్ అండి, నాకు తెలిసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందేమో. క్వాలిటీ దగ్గరగా చూపిస్తాను ఒకసారి చూడండి. మొత్తం వీవింగేనండి, మీకు ఎక్కడ చాలా స్మూత్గా ఉంటుంది శారీ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ అండి. అసలు ఇదైతే చాలా చాలా బాగుంది స్మాల్ బోర్డర్తో. ఇది మీకు డార్క్ కనిపిస్తుంది, కొద్దిగా లైట్ కలరే వస్తుందండి. ఓకేనా? ఇది కొద్దిగా లైట్ కలరే వస్తుంది. గ్రీన్ మీకు బ్లూ షేడ్ కనిపిస్తుంది, బట్ గ్రీన్ షేడ్ అండి ఇది వచ్చేసి. ఇదిగోండి పళ్ళు, ప్యూర్, అసలు ప్యూర్ మ్యాష్ మెలో అండి. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజు. ఇది కాస్ట్ వచ్చేసి అందరూ సిక్స్ నైంటీ వరకు అమ్ముతున్నారండి. మనం వచ్చేసి ఓన్లీ ఫైవ్ సెవెంటీ అండి. Only five seventy, forty rupees shipping అండి. ఇది మాత్రం కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది మీకు, కానీ బ్లూ షేడ్ కనిపిస్తుంది, బట్ ఇది గ్రీన్ అండి. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ ఫైవ్ సెవెంటీ ప్యూర్ అండి, ప్యూర్ మ్యాష్ మెలో. ఇవి ఇది పింక్ అండి, డార్క్ పింక్. చూసారు కదా ఎంత బాగున్నాయో కలర్స్ మాత్రం. ఓకేనా? ఇదిగోండి స్మాల్ బోర్డర్తో చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయొచ్చు. లైట్ వెయిట్ చాలా బాగుంటుంది. ఓకేనా? ఓన్లీ ఫైవ్ సెవెంటీ అనండి. ఓకేనా? Five seventy rupees only. Small border అండి, టూ సైడ్స్ కూడా. ఓకేనా? పళ్ళు బ్లౌజ్ చూపించాను కదా ఆల్రెడీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రతి దాంట్లో టూ టూ బండిల్స్ ఉన్నాయండి. ఓకేనా? సిక్స్ సిక్స్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర అయితే. నెక్స్ట్ వచ్చేసి సెమీ పట్టు అండి, సెవెంటీన్. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో చూసారా, చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుందండి. బ్లౌజు పళ్ళు చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు. అసలు ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం. ఓకేనా? శారీ మొత్తం మనకి ఇలా అయితే వస్తుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కాస్ట్ వచ్చేసి ఈరోజు మీకు only fourteen double nine free shipping అండి. Fourteen double nine free shipping. చూసారు ఎంత బాగుందో పళ్ళు కూడా. Fourteen double nine free shipping అండి. ఇవన్నీ నైన్టీన్ హండ్రెడ్ శారీస్ అండి. ఈరోజు మీకు ఆఫర్లో వచ్చేసి చూసారా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది సింగిల్ శారీ అండి. నెక్స్ట్ వచ్చేసి అసలు పింక్ కలర్ది ఎక్సలెంట్గా ఉందండి. ఇది three thousand seven hundred sari అండి. Three thousand seven fifty sari. ఇదిగోండి పళ్ళు అండి, మొత్తం పళ్ళు కనిపిస్తుందా? ఇది మొత్తం పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, డార్క్ పింక్. ఇది వచ్చేసి కట్జింగ్ అండి, స్టార్టింగ్లో కట్జింగ్. ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. Three seven five zero sari అండి. ఈరోజు only two seven five zero అండి. ఇవి పట్టు శారీస్ అన్నీ లాస్ట్ లాస్ట్కేనండి. దాదాపు మ్యాక్సిమం ఎయిట్ హండ్రెడ్ లాస్ట్కే పెట్టేస్తున్నాను. ఓకేనా? ఎందుకంటే ఇంక రాదు కదండి శారీస్, అందుకే క్లియర్ చేసేస్తున్నాను అంతే. చూడండి ఎంత బాగుందో. ఓకేనండి. ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్కి వర్క్ కూడా చేయించుకోవచ్చండి. మొత్తం ప్లెయిన్ వచ్చింది. కాస్ట్ వచ్చేసి only two seven five zero అండి. మనకి చూడండి సిల్వర్ ఫ్లవరు, గోల్డ్ ఫ్లవరు, అసలు బోర్డరే హైలైట్గా ఉందండి చూడండి శారీలో. Three seven five zero sari ఈరోజు మీకు ఆఫర్లో only two seven five zero అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక శారీ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి green and red colour sari అండి. దీని బ్లౌజు పళ్ళు చూపిస్తాను. మొత్తం సిల్వర్ బుటీతో అయితే ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం. ఇదిగోండి పళ్ళు పార్ట్. ఓకేనా? పళ్ళు పార్ట్ అండి, చాలా చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్, బోర్డర్ కూడా వస్తుందండి ఇలాగా. ఓకేనా? హ్యాండ్స్కి బోర్డర్ కూడా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ నైన్ అండి. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ది ఈరోజు ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో పెడుతున్నానండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో పెడుతున్నా, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీకు షోరూమ్కి వెళ్ళినా ఇంత తక్కువ కూడా రావండి.
ఓకేనా? మంచి బోర్డర్ అయితే చాలా బాగుంది, బిగ్ బోర్డర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? టూ ఫైవ్ అండి, free shipping. Two seven five zero free shipping. Fourteen double nine free shipping. ఓకేనండి, నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. బెనారస్ పట్టు అయితే టూ ఉన్నాయండి శారీస్. ఓకేనా? ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి మనకి. ఓకేనా? చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. రెండే ఉన్నాయండి, సెవెన్ నైంటీ అండి. ఓకేనా? సెవెన్ నైంటీ రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఈరోజు నేను మీకు ఇచ్చే ఆఫర్ ఏంటంటే ఎనీ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఉండదండి. ఇప్పుడు ఇవి ఇవి ఉన్నాయనుకోండి, మీకు సెవెన్ రెండు శారీస్ తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీకి వస్తుందండి. ఈరోజు వీడియోలో బుక్ చేసుకున్న వాళ్ళకి అదండి ఆఫర్. ఓకేనా? ఎనీ టూ శారీస్ కాంబో లాగా తీసుకోండి, షిప్పింగ్ అనేది ఉండదండి. మీకు చూపించిన four ninety four ninety plus fifty rupees shipping అనేది ఉండదండి. ఫోర్ నైంటీ ఫోర్ నైంటీకి టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ లేకుండా మీకు హండ్రెడ్ రూపీస్ తగ్గుతుందండి. ఓకేనా? వీడియోని అయితే లైక్ చేయండి. ఓకేనా? ఎక్కువ లైక్స్ ఇంకా హండ్రెడ్ కన్నా హండ్రెడ్ కామెంట్స్ కన్నా ఎక్కువ వస్తే టూ నెంబర్స్ని తీస్తానండి గివ్ అవే. ఏ శారీ అయినా ఇస్తాను, చూసి మంచి శారీసే ఇస్తాను. ఓకేనా? ఎందుకంటే అన్నీ ఫైవ్ హండ్రెడ్ రేంజ్వే కాబట్టి టూ నెంబర్స్కి ఇస్తాను. హండ్రెడ్ దాటితే కనుక, హండ్రెడ్ లోపు హండ్రెడ్ వస్తే కనుక ఒక గివ్ అవే తీస్తానండి. ఒక నెంబర్ని గివ్ అవే కామెంట్స్లోంచి తీస్తాను. హండ్రెడ్ దాటి టూ హండ్రెడ్ దగ్గరకు వస్తే మాత్రం ఇద్దరికి తీస్తానండి. ఓకేనా? ఇవి వచ్చేసి మీకు షిప్పింగ్ లేకుండా సెవెన్ ఫార్టీ సెవెన్ ఫార్టీయే పడుతుంది. ఓకేనా? మంచి బెనారస్ పట్టు టైప్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ టూ శారీసే ఉన్నాయండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఓకేనా? ఇదంతా వివింగేనండి. ఇది వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇవి ఆల్రెడీ వీడియోలో పెట్టాను. సెవెన్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇప్పుడు మీరు వేరే ఏ శారీతో తీసుకున్నా కానీ మీకు షిప్పింగ్ అనేది రెండు శారీస్కి షిప్పింగ్ పడదండి. ఇది కూడా మీకు సెవెన్ ఫిఫ్టీకే వస్తుంది. ఫోర్ నైంటీ శారీ ఫోర్ నైంటీకే వస్తుంది, షిప్పింగ్ అనేది ఉండదు. ఓకేనా? చూసారు ఎంత బాగున్నాయో. ఇవి ఓన్లీ టూ కలర్స్ అవైలబుల్ అండి. ఓకేనా? నెక్స్ట్ బోర్డర్లెస్ శారీస్ కూడా అండి. ఓకేనా? ఈ బోర్డర్లెస్ శారీస్ కూడా మీకు ఫోర్టీన్ నైంటీ కదండి. వేరే శారీస్తో తీసుకుంటే ఆ శారీకి షిప్పింగ్ ఉండదు, ఈ శారీకి ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుందండి. ఓకేనా? చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవి వచ్చేసి మనకు ఓన్లీ ఫైవ్ శారీసే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఫైవ్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ ఫోర్టీన్ నైంటీ అండి. టూ శారీస్ తీసుకుంటే ఈ శారీలో ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుంది, మీరు తీసుకునే శారీలో ఫిఫ్టీ రూపీస్, అంటే షిప్పింగ్ అనేది ఉండదండి. ఇది ఓన్లీ మీకు ఫోర్ ఫిఫ్టీకే వస్తుంది, ఇంకో శారీ షిప్పింగ్ లేకుండా ఆ ప్రైస్కే వస్తుంది. ఓకేనా? చాలా బాగున్నాయి. ఓన్లీ ఫైవ్ కలర్స్ అవైలబుల్ అండి.
నెక్స్ట్ వచ్చేసి బెనారస్ పట్టులో ఇదిగోండి, లైట్ వెయిట్ అండి అసలు శారీ మాత్రం. ఇవి ఆల్రెడీ చూపించ. ఇది వచ్చేసి పైన బోర్డర్, ఓకేనా? మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది మొత్తం వివింగేనండి, ఏది ప్రింట్ కానీ అలా కాదు. ఇదిగోండి మొత్తం మీకు వివింగే వస్తుంది, ఓకేనా? పళ్ళు పార్ట్, బ్లౌజ్ చిన్న చిన్న బుటీస్తో అయితే వస్తుందండి, ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ అండి. ఇవి కూడా కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ అండి. దీంట్లో ఉన్న కలర్స్ అండి, ఓకేనా? మంచి డార్క్ కలర్స్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Dark pink, royal blue, sky blue, ఓకేనా? మంచి కలర్స్, డార్క్ కలర్స్. ఇది రావటం అయితే రేర్ అండి, అసలు సామాన్యంగా ఈ కలర్ రాదు, కానీ చాలా బాగుంది, ఓకేనా? సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మీరు ఏ టూ శారీస్ తీసుకున్నా హన్ fifty fifty rupees hundred rupees తగ్గుతుందంట. అంటే షిప్పింగ్ అనేది మీకు ఫ్రీ ఉంటుందండి. టూ శారీస్కి కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నెక్స్ట్ బాందిని టైప్ చూపించా కదండి, ఫోర్ నైంటీలో ప్లస్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ కదండి. ఇప్పుడు వీటికి షిప్పింగ్ ఉండదండి, డైరెక్ట్గా శారీ వచ్చేసి ఫోర్ నైంటీ పడుతుంది. పింక్ కలర్, ఇంకోండి కలర్ శా సేమ్ శారీ అయితే ఇలా వస్తుందండి. చాలా చాలా బాగుంది శారీ మాత్రం, ఓకేనా? ఓన్లీ ఫోర్ నైంటీ, షిప్పింగ్ ఉండదండి టూ శారీస్ తీసుకుంటే. వీడియో లెంత్ అయిపోయింది కదా. కాటన్ శారీస్ అని ఇంకొన్ని కట్ వర్క్ శారీస్ ఉన్నాయి, ఆల్రెడీ వీడియోలో పెట్టాను. అవి వచ్చేసి నెక్స్ట్ వీడియో పార్ట్ టూలో అయితే కంటిన్యూ చేస్తానండి. కావాలి అవి కూడా అనుకుంటే లాస్ట్ దీనికన్నా ముందు పెట్టిన వీడియోలో చూపించాను cut saris six double nine plus fifty rupees షిప్పింగ్వి. ఇప్పుడు వాటికి షిప్పింగ్ కూడా ఉండదండి. కావాలంటే షార్ట్లో కూడా ఉన్నాయి, చూసుకోండి. లేదు అంటే నెక్స్ట్ వీడియో అదే పోస్ట్ చేస్తానండి, కాటన్ శారీస్, కట్ శారీస్, ఓకేనా? కట్ వర్క్ శారీస్, కట్ శారీస్ కాదండి. Thank you అండి. వీడియోని అయితే లైక్ చేయండి. హండ్రెడ్ లైక్స్ హండ్రెడ్ కామెంట్స్కి ఒక్క నెంబర్ని తీస్తానండి. గివ్ అవే కామెంట్స్లో నుంచి టూ హండ్రెడ్ వరకు వస్తే ఇద్దరిని అయితే తీస్తానండి, ఓకేనా? Thank you అండి. Thank you for watching. Like and comment చేయండి. బాయ్ అండి.